నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
సీసీ కెమెరాలు పీ ఫోర్ విధానంలో కడప యొక్క శ్రేయస్సు కొరకు, కడపలో భద్రత పెంచేందుకు కడప సీసీ కెమెరాల సర్వేలెన్స్లో ఉండాలి. రేపేమి ఆపద జరిగినా, ప్రమాదాలు జరిగినా వెను వెంటనే పరిష్కరించడానికి ఏకైక మార్గము సీసీ కెమెరా సర్వేలెన్స్లో కడపను కడపను ఉంచడం. దానికోసము ప్రజల నుండి అంటే ధనికులు, పారిశ్రామికవేత్తలు కానీ, హాస్పిటల్ కానీ, వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే వాలంటీర్గా వచ్చి డొనేషన్లు ఇవ్వమని చెప్పినాం. కానీ ఎవరిని కూడా బలవంతం చేసింది ఎక్కడ లేదు. ఇది కూడా ఎందుకు సీసీ కెమెరాల గురించి ప్రస్తావన వచ్చిందంటే, గతంలో కూడా మీ అందరికీ తెలుసు, గతంలో కూడా శ్రీనివాసరెడ్డి అన్న గారు తన సొంత నిధులతో యాభై లక్షలు కడపకు కేటాయించి ఆ సీసీ కెమెరాల పర్యవేక్షణలో కడపలో కడపలో ఉంచడం జరిగింది. ఇప్పుడు పెద్ద పెద్ద రోడ్లలో అయితే అన్న వేసినటువంటి కెమెరాలు ఉన్నాయి. ఇప్పుడు పెద్ద రోడ్లకు కాకుండా చిన్న చిన్న రోడ్లలో కానీ సందులలో కానీ కెమెరాలు ఉండడం చాలా ఆవశ్యకత ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో గాంజాయిని విస్తృతంగా కడపలో వ్యాపించేటట్టు చేసినారు. గాంజాయి అంటే గాంజాయి ఒకటే సమస్య కాదు ఇక్కడ. గాంజాయి సేవించిన వాడు వాడు ఏం చేస్తాడో అది వానికి అర్థం కాదు. అలాంటి స్థితిని కడపకు తీసుకొచ్చినారు. ఇప్పుడు కెమెరాలు తీసుకొస్తే వీళ్ళు గతంలో నడిపిన ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం, వాళ్ళ గాంజా వ్యాపారాలు ఏడా దెబ్బతింటాయి, వాళ్ళ సర్క్యులేషన్ ఏడ దెబ్బతింటుంది. ఇప్పుడు గాంజాయి మత్తులో యువకుల్ని ఉంచి మనంతా పని చేయించుకుంటున్నాము. ఇప్పుడు గాంజాయి అరికట్టేస్తే ఎవరు ప్రజలు కానీ పిల్లో ప్రజలు కాదు పిల్లోళ్ళు ఎవరైతే ఇప్పుడు గాంజా మత్తులు ఊగుతున్న వాళ్ళు మన మాట వినరు. మన వైసీపీ పార్టీకి వాళ్ళే మూలధనము, ఇంధనం కూడా వాళ్ళే అని భావిస్తూ ఇప్పుడు దాకా గల్లాడాలు చేయడం కానీ, అల్లర్లు చేయడం కానీ, ఏదైనా సృష్టించడం కానీ వైసీపీ ప్రభుత్వం వాళ్ళని పెట్టుకొని చేయిస్తూ ఉంది. ఇది ఎక్కడ దెబ్బతింటాదో అనేసి చిన్న చిన్న వాటిని కూడా పెద్ద పెద్ద భూతద్దాల్లో పెట్టి చూపించడము ఇది ఎంతవరకు సమంజసము? ఇప్పుడు కడపలో సీసీ కెమెరాలు పెడితే వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏమి?
ఇప్పుడు వాసన్న గారు సీసీ కెమెరాలకు ప్రస్తావన తెచ్చినప్పుడే ఆశా వర్కర్లు కానీ వాళ్ళు కానీ వాళ్ళు స్వతహాగా ఆడవారు వాళ్ళు స్వతహాగా వచ్చి మేము తలా పది రూపాయలు ఇస్తామని చెప్పినారు. అన్న ఏమన్నారు తెలుసా, పది రూపాయలు కాదమ్మా ఒక్క రూపాయి ఇచ్చినా తీసుకుంటాను, నా కోసం తీసుకోవట్లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కోరినారు అన్నగారిని, సార్ మీరు పెద్ద రోడ్లలో వేయించినారు, చిన్న రోడ్లు కూడా వేస్తే బాగుంటుంది, ఎట్లా పీ ఫోర్ విధానం మీరు మీ ప్రభుత్వం అవలంబిస్తుంది కదా, ఇది కూడా ముందు మీరే ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని పోలీస్ డిపార్ట్మెంట్ కోరడం వల్ల అన్నగారు ఏం చేసినారంటే ఇట్లా అడుగుదాం, ఎంతనా రాని మిగతా డబ్బు నేను ఇస్తా అని చెప్పి ముందుకు వచ్చినటువంటి ఏకైక గొప్ప వ్యక్తి వాసన్న గారు. ఇప్పుడు అలాంటి అన్నగారి పైన బురద చల్లే వీడియోస్ని తీసుకొని మామూలుగా సంభాషణ చేసే కార్యకర్తతో, అంటే ఒక ఫ్యామిలీ మెంబర్తో సంభాషణ చేస్తున్నట్టు వీడియోని తీసుకొని అది కట్టు పేస్టులు చేసుకొని ఈరోజు వైసీపీ స్టేట్ మీడియా లోపల అంటే పెద్ద ఛానల్లో అంటే స్టేట్లో ఉన్నటువంటి ఒక మీడియాని ఫేస్బుక్ అకౌంట్లో పోస్ట్ చేసి ఈరోజు దాన్ని దారుణంగా ట్రోల్ చేసి అది సార్లు అన్నట్టు మా కార్యకర్తకు ఇబ్బంది పడేటట్టు చేసి ఆయన మానసికంగా కృంగి శారీరకంగా ఇబ్బంది పడే స్థితికి ఈరోజు వైసీపీ మీడియా తీసుకొచ్చింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలకు మంచి చేస్తా అంటే వీళ్ళకి ఎందుకు వస్తుంది నొప్పి? పద్దెనిమిది నెలలు అయింది మేము గెలిచి ఇక్కడ కడపలో ప్రతి ఒక్క పని కూడా మంచి పనిగా ముందుకెళ్తున్నాం, అంతా మంచి చేసుకుంటూ వెళ్తున్నాం. కులాలు మతాలు ఏం లేవు, అన్నీ పక్కన పెట్టేసి మన మాధవిరెడ్డి వదిన గారు కానీ వాసన్న గారు కానీ అందరినీ ఒకే చూపు చూస్తూ అన్నీ మేము చేస్తాం, మేము మాకు నమ్మకం గెలిపించినాం, మేము ముందున్నామని చెప్పి తీసుకెళ్తున్నారు. అలాంటి తరుణంలో ఇలా చేస్తున్నారు. మేము don't care, మేము ఏం కేర్ చేయం, మీరు ఇది కాదు కదా ఇంకా పది రెట్లు చేసుకునే మాకేమి ఇంటికి కూడా రాళ్ళు. మీరు స్టేట్ లెవెల్ కాదు కదా ఇంటర్నేషనల్ లెవెల్ తీసుకొని పోయినా కూడా అది మాకు పనికొచ్చే ఇన్ఫర్మేషనే. కానీ మీకు ఏదైనా కూడా మీరు శాశ్వతంగా మీరు సంతోషపడలేరు, ఏదైనా కూడా టెంపరీ ఆనందపడాల్సిందే. మేము చేసే మంచి కార్యక్రమము ప్రజలు గుర్తిస్తారు. ఎందుకంటే వీధి వీధిన కెమెరా పెడితే స్వేచ్ఛగా తిరుగుతారు ఆడోళ్ళు కానీ ఎవరైనా కానీ, ఏ దొంగతనాలు జరగవు, ఏం జరగవు, ప్రశాంతంగా ఉంటుంది కడప. ఈరోజు హైదరాబాద్ లాంటి మహానగరం ప్రశాంతంగా ఉందంటే అది భారతదేశంలోనే నెంబర్ వన్ సిట్ క్యాపిటల్ అది. అంటే ఎక్కువ సర్వేలెన్స్ ఉంది కెమెరాది. అట్లాంటి కడపను కూడా తీర్చిదిద్దాం అంటే మనకు సంతోషపడాలి మనము, ప్రజలు కూడా దీన్ని గ్రహిస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే ఇప్పటివరకు డొనేషన్లు ఇచ్చినారో సీసీ కెమెరాల కొరకు వాళ్ళ మేము జాబితాతో సహా ఇక్కడ ఇస్తాం, జాబితాతో సహా ఎవరైతే ఛాలెంజ్ చేస్తున్నారో వాళ్ళకి ఇస్తాం. ఒక్కరి దగ్గరికైనా పోయి వాళ్ళు నిరూపించుకోమనండి. ఏమని మేము దౌర్జన్యం చేసి అడిగినాం, ప్రోద్బలంగా అడిగినాం, ఇస్తేనే, లేకుంటే మేము చూ మీ అంతు చూస్తామని చెప్పినామని ఎవరన్నా ఒక్కరితోనే ప్రూవ్ చేసుకోమనండి, మేము రాజకీయాలకు దూరం ఉంటాం.
అదేవిధంగా కోవిడ్ సమయంలో వీళ్ళు లక్షలకు లక్షలు డబ్బులు వసూలు చేసినారు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి. దీనికి సాక్ష్యం ఇదే. ఇది చూడండి, వీళ్ళు వ్యాపారస్తుల కాడి నుంచి డబ్బులు కలెక్ట్ చేసినారు. లక్షలు లక్షలు చేతుల్లో కట్టలు ఉన్నాయి. ఏం వీళ్ళకు సామాజిక స్పృహ లేదా? ఇరవై వేల కంటే ఎక్కువ డబ్బు తీసుకోవాలనుకుంటే చెక్ రూపంలో తీసుకోవాలని మినిమం కామన్ సెన్స్ లేదా? అంటే డబ్బు రూపంలో తీసుకుంటే మన ఇష్టం, మనం ఏమన్నా చేయొచ్చు, ఎవరు లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదని. ఈరోజు మేము సీసీ కెమెరాల కోసము వాలంటీర్గా కేహెచ్కే టెక్నాలజీస్ అనే పేరుతో తీసుకుంటా అంటే బురద జల్లి కార్యక్రమం చేస్తున్నారు. అదే వీళ్ళు లక్షలు లక్షలు దొబ్బినారు. వీళ్ళు ఏం చేసినారు? ఈరోజు రమ్మనండి, వీళ్ళు ఏం చేయాలని మాకు చెప్పమనండి. ఇది ఒక్క ఫోటోనే ఇట ఎన్ని లక్షలు కలెక్ట్ చేసినారు? ప్రతి ఒక్క కార్పొరేటర్ నుండి యాభై లక్ష రూపాయలు లక్ష రూపాయలు కలెక్ట్ చేసినారు. అదేం చేసినారు? ఇది కేవలం ఒక్క వ్యాపారం ఒక్క వ్యాపారస్తులు ఇచ్చిన ఫోటోనే ఇటు ఎన్ని ఫోటోలు ఉన్నాయో, ఎన్ని కోట్లు కలెక్ట్ చేసినారో, ఏం చేసినారు? రాండి, చర్చకు రాండి. మేము చెక్కు రూపంలో తీసుకున్నటువంటి ఒక్కరు ప్రతి ఒక్క రూపాయికి మేము ఈరోజు జవాబుదారీ ఉందాం. మీరు ఇక్కడ చేసిన లక్షలు లక్షలు దొబ్బి తిన్నారు కదా, మీరు ఈ డబ్బుని ఏం చేసినారనేది చర్చకు రాండి, మాట్లాడదాం. సై ఏడదాకన్నా కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడటము, మనుషుల్ని తలతిక్క చేయడము, వీళ్ళకేం పని లేదు, ఏం పని లేదు కాబట్టి ఈ తలతిక్క పనులు చేస్తున్నారు. ఇవి కూడా రాను రాను మేము కూడా ఖండిస్తూ పోతాం. ఇటాటి ప్రజలను ఇబ్బంది పెట్టేది, ప్రజలను తప్పుదావ పట్టించి యువతలు చెడిపోవాలా, యువత నాశనం అయిపోవాలా, మా గంజాయి వ్యాపారాలు బాగుండాలని కోరుకుని ఈరోజు మాకు సీసీ కెమెరాలకు ఇబ్బంది చేయాలని తలుచుకు అనుకుంటారు చూసారా, అది మీ ఆశ ఆవిరి కావాల్సిందే. మా పని మేము ఖచ్చితంగా చేసి తీరుతాం. నేను ఇందాక చెప్పిన మా కార్యకర్తలతో మేము సంభాషణ చేసుకుంటున్నాం. ఈ సోషల్ మీడియాలో తెచ్చింది ఎవరు? ఏ పార్టీ వాళ్ళు తెచ్చినారు? వైసీపీ స్టేట్ మీడియా తెచ్చింది. అవసరమా అండి? ఈరోజు ఆయన స్థితిలో ఉన్నాడంటే కారణం ఆయన కాదా, వాళ్ళు కాదా, ఆ వైసీపీ స్టేట్ మీడియా కాదా? వాళ్ళు ఆ స్టేట్ మీడియాలో ప్రచారం ప్రచారం చేయడము మూడు మిలియన్ల మంది చూసినారు, అంటే ముప్పై లక్షల మంది దాదాపు చూసినారు దాన్ని. ఇప్పుడు ఆ చూసిన వాళ్ళు ఎంతమంది ఆయన సీనియర్ కార్యకర్త ఎంతమంది ఆయనకు ఫోన్ చేసి ఉంటారు, ఎంతమందికి ఆయన జవాబుదారీ చెప్పుకుని ఉంటాడు, ఎంత ఆయన మానసికంగా ఇబ్బంది పడి ఉంటాడు, అది ఆలోచించాల్సిన విషయమే కదా. ఆయన ఈరోజు ఆ స్థితికి ఉన్నాడంటే కారణం వీళ్ళు కాదా? ఆ పోస్ట్ చేసే ముందు ఆయనకు ఫోన్ చేసి ఏమయ్యా ఇటు అన్నాడని అడగచ్చు కదా. మిగతావన్నీ అడిగినారే ఫోన్లు చేసి వైసీపీ ఇప్పుడు ఫోన్ డేటా తీస్తాం మేము కూడా, ఆయనకు ఎవరెవరు వైసీపీ వాళ్ళు ఫోన్ చేసినారు, ఎంత ఎంత ఇబ్బంది పెట్టారు అది కూడా తీస్తాం బయటికి. మేమైతే గమ్మని ఉండం. మీరు అడిగేదానికి సమాధానం మీదే. మూడు మిలియన్ల వరకు చూసేదానికి అన్ని షేర్లు కొట్టి ఆయన అంత దాన్ని తీసుకెళ్ళి ఆయన మానసికంగా వేదన చెంది ఈరోజు ఇబ్బంది పడుతున్నారు అంటే కారణం వైసీపీ సోషల్ మీడియా కాదా? మీరు చెప్పండి.